నమస్తే, YM6 news కు స్వాగతం.
ఓల్డ్ బోయినపల్లి division last bus stop సమీపంలో నిరుపయోగంగా ఉన్న మూత్రశాలలను తొలగించి అక్కడ ఏదైనా షాపులను ఏర్పాటు చేస్తే బస్టాప్ కు వచ్చే ప్రయాణికులకు, వాహనదారులకు ఉపయోగంగా ఉంటుందని స్థానిక నివాసి మేడ్చల్ జిల్లా ఎస్సీ మోర్చా ఉపాధ్యక్షుడు గుండుల్లా జగదీష్ బాబు తెలిపారు. ఈ సందర్భంగా గుండుల్లా జగదీష్ బాబు మాట్లాడుతూ బస్టాండ్ సమీపంలో ఉన్న మోడ్రన్ టాయిలెట్స్ నిరుపయోగంగా ఉండడంతో బయట చుట్టుపక్కల మూత్ర విసర్జన చేస్తూ చెత్తాచెదారం వేస్తూ మహిళలు, ప్రయాణికులు ఉన్నారన్న జ్ఞానం లేకుండా వారికి ఇబ్బంది కలిగే విధంగా మూత్ర విసర్జన చేస్తూ ఆకతాయిలు నేత్రానందం పొందుతున్నారు. మరి అదే విధంగా 5 రూపాయల అన్నపూర్ణ భోజనానికి సంబంధించిన సెంటర్ కూడా నిరుపయోగంగా ఉందని, అలాగే బస్టాప్ సమీపంలో మూత్ర విసర్జనకు చెందిన కంటైనర్ పెట్టి అది కూడా ఉపయోగంలో లేకుండా ఉంది కాబట్టి ప్రజాధనాన్ని వృధా చేయకుండా బస్టాప్ సమీపంలో ఏదైనా షాపులను ఉపయోగిస్తే అందరికీ బాగుంటుందని ఆయన జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రోస్ను, స్థానిక అధికారులను, రాజకీయ నాయకులను కోరారు.
ఈ ఓల్డ్ బోయినపల్లి లాస్ట్ బస్ స్టాప్ దగ్గర ఈ మూత్రశాలను చూడండి. ఇక్కడ పనిచేస్తలేవు మూత్రశాలలు. ఇవి తక్షణమే తీసేయాలి. అదే అన్నపూర్ణ 5 రూపాయల అన్నం భోజనం పెట్టారు. భోజనం ఇప్పటిదాకా పనిచేస్తలేదు. అది ఓలా గరీబోలైనా బతుకుతారు దాని మీద 5 రూపాయల భోజనాలు అంటే. ఇక తక్షణమే అధికారులు చర్యలు తీసుకొని తొందరగా ఈ ముఖ్యంగా లేడీస్ది ఈ బస్ స్టాప్ దగ్గర వీళ్ళు అంతా ఇలా పడినా జెంట్స్ వచ్చి ఇక్కడ మూత్రాలు పోస్తుంటారు, పోస్తూనే ఉన్నారు చూడండి అక్కడ. ఇట్లా పోస్తూనే ఉంటారు. ఇక్కడ లేడీస్కు చాలా ఇబ్బంది అవుతున్నది. కమిషనర్ గారు తక్షణమే ఇక్కడ చర్య తీసుకొని చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇది కంటైనర్ ఉన్నది, 5 ఏళ్ళ సంది ఇక్కడే పడి ఉన్నది. ఇది ఏం యూజ్ అవుతలేదు. ఇది ఎందుకు పెట్టినారు ఇక్కడ బస్ స్టాప్ దగ్గర? ఇది అవసరమే లేదు. ఇది ఏ ఓళ్ళు పట్టించుకుంటలే లేరు. అలాగే పక్కన పాత పోలీస్ స్టేషన్ ఉంది, గత 50 ఏళ్ళు 40 ఏళ్ళ సంది ఉన్నది. అది అట్టనే పడి ఉన్నది. ఇది ఈ ల్యాండ్ పోలీసులకు సంబంధించింది ఉన్నది.
50-60 ఏళ్ళ నుంచి
కాబట్టి మా సిఐ గారు లక్ష్మీనారాయణ గారు తక్షణమే చర్యలు తీసుకొని ఇక్కడ చిన్న షాపులు పెట్టాలని మేము కోరుకుంటున్నాము. కమిషనర్ గారు ఓల్డ్ బోయినపల్లికి వచ్చి మాకు ఇక్కడ అన్నీ చూడండి, ఈ పరిసరాలు అన్నీ చూడండి, ఇక్కడ ఈ పోలీస్ స్టేషన్ చూడండి, ఆ మూత్రశాలలు చూడండి. ఒక్కసారైనా మీరు బోయినపల్లికి వచ్చినారా సార్? మీరు ఒకసారి వచ్చి మీరు బోయినపల్లిలో చూడండి. ఈ మూత్రశాలలు తీసేసి చిన్న దుకాణాలు పెట్టిస్తే బాగుంటుంది. అలాగే ఈ అన్నపూర్ణ మన భోజనశాలలు తక్షణమే మాకు అందుబాటులో తీసుకురావాలి చేస్తున్నాం మేము.
మూత్రశాలలు ఇక్కడ తొందరగా తీసేయాలి. మాకు లేడీస్ ఇక్కడ నిలబడితే మాకు ప్రాబ్లం అవుతుంది. కమిషనర్ గారు తొందరలోనే తీసేయాలి. జిహెచ్ఎంసీలు ఏం పట్టించుకుంటలేరు. మా లేడీస్ వచ్చి నిలబడితే కూడా లేడీస్ ముంగట కూడా జెంట్స్ మూత్రశాలలలో పోయి ఇది చేస్తున్నారు. మేము అట్లా నిలబడి చూసుకుంటే మేము ఉంటామా? మాకెంత ఇది ఇజ్జత్ అనిపిస్తుంది. మూత్రశాలలు తీసేసి 5 రూపాయల భోజనం మేము ప్రారంభం చేయాలి.
ఇక్కడ వాళ్ళు గరీబ్ వాళ్ళు తింటారు.
గరీబ్ వాళ్ళు ఉన్నారు,
గరీబ్ వాళ్ళు ఉన్నోళ్ళు లేని వాళ్ళు ఉన్నారు. ఇక్కడ లేని వాళ్ళు ఉన్నారు, తింటారు. ఏదన్నా ఇంత ఉన్నదా, పైసలు ఉన్నాయా, 5 రూపాయలు భోజనం వేసుకొని తింటారు. ఆడ కష్టం చేసుకొని ఘోరంగా మూత్రం పోతుంది, అంత స్మెల్ వస్తుంది ఇక్కడ.
కష్టం చేసుకొని మూత్రం పోసేస్తున్నారు.
అది చచ్చడమే తీసేయాలి అక్కడికి వెళ్ళి.
చచ్చదనం తీసేసి భోజనాలు 5 రూపాయల భోజనం మాకు ఇక్కడ పెట్టాలి.
తీసేసి.